సిద్ధిబుద్ధి మహోదారం సవిన్మయ మహోదరం సంవిన్మయ మహోదరం అదూరం సచ్చిదానందాత్ వందేహం స్కంద సోదరం. విగతో నాయక ప్రభురస్య స్వతంత్రాత్ వినాయక అంటే తన పైన నాయకుడు లేనివాడు, సర్వస్వతంత్రుడే వినాయకుడు. ఆ వినాయకుడే వరసిద్ధి వినాయకుడు. ఆయన పుట్టినరోజే ఈరోజు కనుక ఈ రోజున పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామిని పూజించాలి. అప్పుడు అందరికీ అన్ని రకాల విఘ్నాలు తొలగుతాయి. పిల్లలకు విద్యాబుద్ధులు లభిస్తాయి. పెద్దలకు తమ తమ రంగాలలో ఉన్న అడ్డంకులన్నీ తొలగి శుభాలు కలుగుతాయి. ఆదౌ పూజ్యో గణాధిపః. మొట్టమొదటిగా స్వామిని పూజించాలి. ఎందుకంటే పూర్వం జగన్మాత గణేశుడికి, ఓ గణేశ, దేవతలందరికన్నా నీకే ముందుగా పూజ జరుగుతుంది, అందరూ నీకే మొదటిగా దండం పెట్టాలి అని వరమిచ్చింది. కనుక అందరూ విధిగా ముందుగా గణపతి దేవుణ్ణి పూజించాలి. గణపతి అవతరించిన కథను పురాణం ఇలా చెప్పింది. పూర్వం కృతయుగంలో గజాసురుడు అనే శివభక్తుడు ఉండేవాడు. అతడి తల అచ్చం ఏనుగు తలలాగానే ఉండేది. అతడు కొన్ని వేల సంవత్సరాలు శివుడి గురించి తపస్సు చేశాడు. అందువల్ల అతడిలో క్రూరత్వం తొలగిపోయింది. అంటే లోకానికి హాని చెయ్యాలనే బుద్ధి తొలగిపోయింది. కానీ అతడిది తమోగుణంతో కూడిన జన్మ కదా, అందుచేత అతడికి లోపల ప్రేమ రూపంలో కొంత స్వార్థం మిగిలింది. ఇలా ఉండగా ఒకనాడు శివుడు అతడి తపస్సుకి మెచ్చి ప్రత్యక్షమై, ఓ గజాసుర, నీ తపస్సుకు నేను చాలా సంతోషించాను, కనుక ఏదైనా వరం కోరుకు అన్నాడు. అప్పుడు గజాసురుడు పొంగిపోయి, ఓ దేవా, నువ్వు నా కడుపులో ఉండిపో అని కోరాడు. ఇలా అతడిలో స్వార్థమనే రాక్షసత్వం తొలగలేదు.
సర్వంతర్యామిని తన పొట్టలో బందీ చేసుకున్నాడు. అప్పటి నుంచి శివుడు గజాసురుడి కడుపులోనే ఉండిపోయాడు. ఇటు పార్వతీదేవి శివుడి కోసం చాలా రోజులు ఎదురుచూసి విషయం గ్రహించి దుఃఖించింది. వెంటనే విష్ణువును శరణు వేడి సహాయం చేయమని కోరింది. ఆయన మంచి ఉపాయాలు కలవాడు కదా. తక్షణమే ఆయన అమ్మవారి కోరిక తీర్చాలని ఒక ఉపాయాన్ని పన్ని తాను రైతుగా మారిపోయాడు. సన్నాయి పట్టుకొని ఊదుతూ నంది వంక చూశాడు. నంది మహావిష్ణువు వెంక అభిప్రాయాన్ని అర్థం చేసుకుని వెంటనే గంగిరెద్దు అయిపోయాడు. వారిని చూసి బ్రహ్మదేవుడు తాను కూడా వేషం మార్చుకొని వచ్చి డోలు వాయించాడు. వారిని దేవతలు చూసి తాము కూడా వేషాలు మార్చుకొని వచ్చి వారి పాటకు అనుగుణంగా తాళాలు వాయించారు. ఆ తర్వాత అందరూ మహావిష్ణువుతో కలిసి గజాసురుడి వద్దకు వెళ్ళారు. అక్కడ మహావిష్ణువు నందిని చూసి రాజుగారి ముందు నీ కళను ప్రదర్శించు అని పాట అందుకున్నాడు. నందీశ్వరుడు అద్భుతంగా నృత్యం చేశాడు. దేవతలు చక్కగా తాళం వేశారు. అటువంటి నృత్యాన్ని చూసి గజాసురుడి హృదయం ఎంతో సంతోషించింది. వెంటనే అతడు, ఓ కళాకారులారా, ఏ అందరు ఏదైనా వరం కోరుకోండి అన్నాడు. వెంటనే మహావిష్ణువు నిజం బయట పెట్టేసి ఇలా అన్నాడు, ఓ గజాసుర, ఈ గంగిరెద్దు సాక్షాత్ నందీశ్వరుడు. ఇతడు శివుణ్ణి కోరుతున్నాడు. శివుడు వచ్చి తన మీద కూర్చోవాలని అనుకుంటున్నాడు అని అన్నాడు. ఆ మాటలు విని గజాసురుడికి నేను మరణిస్తేనే మృత్యుంజయుడు బయటికి వస్తాడు అనే విషయం అర్థమైపోయింది. తక్షణమే గజాసురుడు శివుణ్ణి ఇలా ప్రార్థించాడు, ఓ దేవా, నువ్వు ఎవరికీ చెందుకో చెందకూడదును. నాకొక్కడికే చెందాలనే స్వార్థంతో నిన్ను నేను ఆరాధించాను. నీ మనస్సు గెలిచి నిన్ను నా పొట్టలో దాచుకున్నాను. అందుకు నన్ను క్షమించు. సరే, నేనిప్పుడు మాట ఇచ్చేశాను. నీ భక్తుడిని కాబట్టి ఇచ్చిన మాటను వెనక్కు తీసుకునే అలవాటు నాకు లేదు. అంచేత నేను ఏమైనా పర్వాలేదు, కానీ నా ఒక్క కోరిక తీర్చు. అదేమిటంటే నా తల మాత్రం ఎప్పుడూ నీ దగ్గరే ఉంచుకో. దానిని గౌరీ గౌరవనీయమైనటువంటి స్థానంలో ఉంచు అని కోరాడు.
గజాసురుడు తనలోని స్వార్థ దోషాన్ని గుర్తించి ఈశ్వరుడు యొక్క విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి చైతన్య రూపాన్ని కూడా గుర్తించాడు. అప్పుడు పొట్టలో ఉన్న శివుడు అందుకు అంగీకరించాడు. వెంటనే గజాసురుడు నంది వంక చూసి, ఇక నీ శివయ్యను పిలుచుకోవయ్యా అని సమాధిలోకి వెళ్ళాడు. అప్పుడు నందీశ్వరుడు విష్ణువు అనుమతి తీసుకొని గజాసురుడి వద్దకు వచ్చి తన కొమ్ములతో అతడి పొట్టను చీల్చి శివుణ్ణి బయటికి తెచ్చాడు. అప్పుడు శివుడు బయటికి వచ్చి గజాసురుడి కోరిక ప్రకారంగా అతడి తల పుచ్చుకొని కైలాసానికి వెళ్ళాడు. ఈ లోపల పార్వతీదేవి శివుడు వస్తున్నాడు అనే వార్త తెలిసి స్నానం చేయాలనుకుంది. అప్పుడు కైలాసాన్ని కాపలా కాయటానికి ఎవరూ లేరు. అందుచేత ఆ తల్లి ద్వారం వద్ద కాపలా ఉండటానికి నలుగు పిండితో ఒక బాలుడిని చేసి దానికి ప్రాణం పోసి ఇలా అంది, ఓ బాలుడా, నేను స్నానం చేసి ఇప్పుడే వచ్చేస్తాను, అంతవరకు లోపలికి ఎవరూ రాకుండా చూడు అని వాకిట్లో కాపలా పెట్టి లోపలికి వెళ్ళింది. ఇవన్నీ విచిత్రమైనటువంటి నాటకాలు ప్రపంచాన్ని రక్షించటానికి. ఈవిడేమిటి, స్నానమేమిటి అనిపిస్తుంది కదా మనకు. దీంట్లో సైన్స్ ఉంది, అది నిదానంగా మనం చర్చించుకుందాం. కొంతసేపటికి శివుడు వచ్చి లోపలికి వెళుతుంటే బాలుడు శూలం అడ్డం పెట్టాడు. దీనికి శివుడు ఆశ్చర్యపోయి, ఓ బాలుడా, నేను ఈ ఇంటి యజమానిని కనుక దారి నీవు అన్నాడు. అయినా ఆ బాలుడు ఆ మాటను వినిపించుకోలేదు. ఎవరైనా సరే ఈ సమయంలో లోపలికి వెళ్ళకూడదు, వేచి ఉండవలసిందే అని శివుణ్ణి లోపలికి పంపలేదు. అందుకు శివుడు కోపించి శూలమెత్తి బాలుడి శిరస్సును ఖండించి లోపలికి వెళ్ళి పార్వతిని కలుసుకున్నాడు. అప్పుడు పార్వతీదేవి శివుణ్ణి చూసి చాలా సంతోషించి పూజించింది. శివుడు కూడా సంతోషంగా అన్ని విషయాలు చెబుతూ, దేవి, ద్వారం వద్ద నన్ను ఒక బాలుడు అడ్డగించాడు, నేను అతడి తలను ఖండించాను, లోపలికి వచ్చానన్నాడు. ఆ మాట వినగానే పార్వతీదేవి కాసేపు మూర్ఛపోయి తర్వాత ఎంతో దుఃఖించింది. తక్షణమే బ్రహ్మాది దేవతలు, విష్ణువు అందరూ కైలాసానికి వచ్చి అమ్మవారిని ఎంతగానో ఓదార్చారు. అయినా కూడా అమ్మవారు శాంతించలేదు. శివుడు కూడా ప్రయత్నించి చూశాడు, అయినా కూడా లాభం లేకపోయింది. అప్పుడు విష్ణువు ఆలోచించి శివుణ్ణి చూసి, ఓ దేవా, ఆ గజాసురుడు వరం కోరాడు కదా, దాన్ని ఇప్పుడు నిజం చెయ్యి, నీ చేతిలోని ఆ శిరస్సును బాలుడి మొండానికి అతికించన్నాడు.
వెంటనే శివుడు బాలుడి మొండానికి గజాసురుడి శిరస్సు అతికించాడు. అతికించగా బాలుడు జీవించాడు. అది చూసి దేవతలందరూ సంతోషించి బాలుడికి వరాలిచ్చారు. అమ్మవారు కూడా దుఃఖాన్ని విడిచి బాలుడికి అమోఘమైన వరాలిచ్చింది. శివుడు కూడా బాలుడిని గొప్పగా అనుగ్రహించాడు. ఆ తర్వాత గణాధిపత్యం విషయంలో గజముఖుడికి షణ్ముఖుడికి మధ్య పోటీ ఏర్పడింది. అప్పుడు గణేశుడు బుద్ధిని ఉపయోగించి తల్లిదండ్రులకు మూడుసార్లు ప్రదక్షిణం చేసి గణాధిపత్యాన్ని పొందాడు. ఆ తర్వాత ఒక పుట్టిన రోజున గణపతీదేవుడు అందరి పూజలు అందుకొని వారు పెట్టిన కుడుములంతా తిన్నాడు. దాంతో ఆయనకు బొజ్జ బాగా పెరిగింది. ఆ లంబోదరంతో ఆయన కైలాసానికి వచ్చి ఆ లంబ ఉదరంతో వచ్చాడు. శివపార్వతులకు సాష్టాంగ నమస్కారం పెడదామనుకొని ప్రయత్నించాడు. కానీ పొట్ట అడ్డం వచ్చి చాలా కష్టపడ్డాడు. అలా అవస్థలు పడుతున్నటువంటి గణేశుణ్ణి ఆకాశంలో ఉన్న చంద్రుడు చూసి పకపకా నవ్వాడు. వెంటనే గణేశుడి పొట్ట పగిలిపోయి మరణించాడు. అది చూసి జగన్మాత చంద్రుడిపై కోపించి, ఓ చంద్ర, ఈ రోజు నుంచి నీ ముఖం చూసిన వాళ్ళు నీలాపనిందలు అవుతారు అని శపించింది. వెంటనే అక్కడికి బ్రహ్మాది దేవతలు వచ్చి అమ్మవారిని శాంతింపచేసుకోవాలని నిశ్చయించుకున్నారు. నాగపాశాలతో గణపతి దేవుడి బొజ్జును చుట్టి ప్రాణం పోసి బ్రతికించారు. అది చూసి పార్వతీదేవి చాలా సంతోషించింది. అప్పుడు దేవతలు ఆ తల్లితో, అమ్మా, పూర్వ నీ పుత్రుడు శివశక్తి స్వరూపుడు, ఇప్పుడు సర్వదేవతా స్వరూపుడయ్యాడు. కనుక ఈ గణేశుణ్ణి పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలం లభిస్తుంది. అమ్మా, చంద్రుడి వల్ల గణపతీదేవుడికి మంచే జరిగింది. కనుక నువ్వు చంద్రుడికిచ్చిన శాపాన్ని సవరించు. ఎవరూ చంద్రుణ్ణి చూడకుండా జీవించలేరు. కనుక తప్పు చేసిన చంద్రుణ్ణి మన్నించు అని కోరారు. అప్పుడు జగన్మాత, ఓ దేవతలారా, ఈ భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రమే ఎవరూ కూడా చంద్రుణ్ణి చూడరాదు అని శాపాన్ని సవరించింది. అందుకందరూ అమ్మవారికి గణపతీదేవుడికి జేజేలు పలికారు. తర్వాత కాలచక్రం తిరిగి ద్వాపరయుగం వచ్చింది. అప్పుడు కృష్ణుడు పాలల్లో చంద్రుణ్ణి చూశాడు. దానివల్ల నా శమంతకమణిని కృష్ణుడే దొంగలించాడు అని సత్రాజిత్తు కృష్ణుడిపై నీలాపనింద మోపాడు.
అప్పుడు కృష్ణుడు ఆ నిందను పోగొట్టుకోవాలని అడవికి వెళ్ళి జాంబవంతుడితో పోరాడాడు. మణిని తీసుకుని వచ్చి అందరికీ చూపించి సత్రాజిత్తుకిచ్చి నీలాపనింద పోగొట్టుకున్నాడు. ఆ సందర్భంలో శ్రీకృష్ణ పరమాత్మ నీలాపనింద ప్రభావం గురించి గ్రహించి దీనిని సామాన్యులు పోగొట్టుకోలేరు అని భావించాడు. వెంటనే ఆయన లోకంపై కరుణించి, ఓ ప్రజలారా, ఈ వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో గణపతి పూజ చేసుకొని ఈ శమంతకమణి కథను చదువుకోండి, వినండి. ఆ తర్వాత అక్షతలను శిరస్సును ధరించండి. అటువంటి వారికి పొరపాటున చంద్రుణ్ణి చూసినా దోషం తొలగుతుంది అని అనుగ్రహించాడు. కనుక ఈ వినాయక చవితి రోజున భక్తి శ్రద్ధలతో గణపతి దేవుణ్ణి పూజించటం ఎంతో ముఖ్యం.